విక్రమసింహపురి University విడుదల చేసిన డిగ్రీ ఫస్ట్ సెమిస్టర్ ఫలితాల్లో కృష్ణ చైతన్య విద్యార్థులు మరోసారి ప్రతిభ చూపారు. University స్థాయిలో 10కి 10 పాయింట్లు సాధించిన రుక్సానా అనే విద్యార్థిని టాప్లో నిలవగా, 9 పాయింట్స్కు పైగా సాధించిన మిగిలిన విద్యార్థులు కూడా సత్తా చాటారు. దీంతో కళాశాల డైరెక్టర్ రాణా ప్రమోద్ రెడ్డి, డీన్ సుధారాణి, ప్రిన్సిపల్ నాగయ్య వారిని అభినందించారు. కేవలం అకాడమిక్స్లోనే కాక ప్లేస్మెంట్స్లో కూడా తమ కళాశాల మెరుగైన ఫలితాలు తీసుకొస్తోందని వారు చెప్పారు. విద్యార్థులకు ఉపాధి అవకాశాలు కల్పించడంలోనూ ముందుంటున్నట్లు వెల్లడించారు.
మాక్సిమం 80% ఆఫ్ the స్టూడెంట్స్కి 75% of the marks, distinction marks తోటి అందరూ పాస్ అయ్యారు. సో చాలా సంతోషంగా ఉంది. సో చాలామంది పేరెంట్స్ కూడా కాలేజ్కి వచ్చి thanks చెప్పారు. సో ఇంత మంచి ఫ్యాకల్టీ కాలేజ్లో ఉన్నారు. సో వాళ్ళకి చెప్పేటువంటి క్లాసెస్ కానివ్వండి, మార్నింగ్ నుంచి ఈవినింగ్కి వరకు వాళ్ళకి తీసుకునేటువంటి కేర్ కావచ్చు, వాళ్ళకి అటెండ్ చేసేటువంటి ఇంటర్నల్ ఎగ్జామ్స్ కావచ్చు, ల్యాబ్ సెషన్స్ కావచ్చు, సో ఇక్కడ తీసుకునేటువంటి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వల్ల సో స్టూడెంట్స్ అందరికీ కూడా అంత మంచి పర్సంటేజ్ రావడం అనేది జరిగింది. సో అట్లనే ఇక్కడ ఉండేటువంటి ఫ్యాకల్టీ కూడా చాలా డెడికేటెడ్ ఫ్యాకల్టీ ఉండడం వల్ల, సో ఇట్లానే బీకామ్లో కావచ్చు, బీబీఏలో కావచ్చు, బీఎస్సీలో కావచ్చు. సో రుక్సానా అనేటువంటి అమ్మాయి బీఎస్సీలో ఆల్మోస్ట్ ఆల్ 10కి 10 పాయింట్స్ వచ్చాయి. సో ఇది చాలా కష్టము, 10కి 10 పాయింట్స్ తీసుకొచ్చుకోవడం, 100% మార్క్స్ రావడం అనేది. సో అట్లనే మిగతా వాళ్ళకి కూడా సో 99% ఆఫ్ the marks రావడము, ఇక్కడ వెనకాల నిలబడేటువంటి ప్రతి స్టూడెంట్ కూడా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ని సాధించి, సో కాలేజీ యొక్క కీర్తిని University స్థాయిలో నిలబెట్టిన దానికి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you so much.
ఈ సంవత్సరం కూడా మా కళాశాల విద్యార్థులు అన్ని గ్రూపుల్లో కూడా University 1st వచ్చి కృష్ణ చైతన్య కళాశాల కీర్తిని మరోసారి మన నెల్లూరు ప్రాంతానికి చాటి చెప్పడం జరిగింది. అందులో రుక్సానా అనే అమ్మాయి బీఎస్సీలో 10కి 10, 100కి 100 మార్కులతో University యొక్క సరికొత్త రికార్డును సృష్టించింది. భవిష్యత్తులో దీన్ని సమం చేయగలరే కానీ దీన్ని అధిక్రమించడం ఎవరికీ సాధ్యం కాదు. ఎందుకంటే 100% మార్క్స్, 10కి 10%తో రుక్సానా. అలాగే బీసీఏ, బీబీఏ, బీకామ్ అన్నిట్లో కూడా కృష్ణ చైతన్య విద్యార్థులే University టాపర్స్గా రావడం మాకు చాలా చాలా సంతోషంగా ఉంది. విద్యలోనే కాదు, సామాజిక సేవలో కూడా విద్యార్థులను ప్రోత్సహించడంలో కృష్ణ చైతన్య ఎప్పుడూ ముందుంటుంది. దానికి తార్కాణంగా ఇటీవలే ఫిబ్రవరి 26వ తేదీ, జనవరి 26వ తేదీన మా కళాశాల స్టూడెంట్ నితిన్ కుమార్ రెడ్డి అనే వ్యక్తి రిపబ్లిక్ డే పెరేడ్లో ఎన్ఎస్ఎస్ తరపున, ఎన్సీసీ తరపున పార్టిసిపేట్ చేయడం జరిగింది. అలాగే ఎన్ఎస్ఎస్లో కూడా అత్యుత్తమ స్థాయిలో పంజాబ్లో క్యాంపుకు కూడా మా విద్యార్థులు వెళ్ళడం జరిగింది. ఇట్లా విద్యార్థులను చదువుతో పాటు అన్ని రంగాల్లో వృద్ధిలోకి తీసుకురావడానికి కృషి చేస్తున్నటువంటి మా మేనేజ్మెంట్కి, ఇందుకు సహకరిస్తున్నటువంటి మా స్టాఫ్కి, అందులో ముఖ్య కీలక పాత్ర వహిస్తున్నటువంటి మా విద్యార్థులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you, thank you very much.